పరిశుద్ధుడను మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు తెలియపరుస్తున్నాను. ఈ దినం దేవుడు మీ కొరకు సిద్ధపరిచిన వాగ్దానాన్ని ఈరోజు నువ్వు స్వాధీనపరుచుకో. దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. ఎఫెసీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 20 వచనం చూసినట్లయితే, ఎఫెసీ 3:20లో ప్రభు నీతో చెప్తున్నాడు, అడుగు వాటి కంటేను ఊహించిన దానికంటేను అత్యధికముగా దయచేయగల శక్తి కలిగిన దేవుడు. జాగ్రత్త ఉన్నారండి. అడుగు వాటి కంటేను ఊహించిన దానికంటేను అత్యధికముగా ఇవ్వగల శక్తి కలిగిన దేవుడే మన ప్రభు అయిన యేసుక్రీస్తు. ఇంతవరకు నీ జీవితంలో అడుగుతూ వచ్చావు, ప్రభా నాకు ఇది దయచేయ ప్రభా అని అడిగావు. నాకు సంతానము ఒక గర్భఫలం దయచేయ ప్రభా అని అడిగావు. ప్రభా నాకు ఈ ఉద్యోగ విషయంలో దయచేయ ప్రభా అని అడిగావు. ఒక సొంత ఇల్లు లేదు ప్రభా, ఒక గృహం దయచేయ ప్రభా అని అడిగావు. ఈరోజు నీ జీవితంలో ఏది అడిగావో, ఏది ఆశించావో అది ఇంకా నీ జీవితంలో దక్కలేదు. కానీ నేను ప్రకటిస్తున్న దేవుడు ఈరోజు నీ జీవితంలో ఏం చేయబోతున్నా తెలుసా? అడిగి అడిగి వేసారిపోయి ఇక నా జీవితంలో ఏది జరగదలే, ఇక నా ప్రభు ఏమి ఇవ్వడలే అని నువ్వు బాధపడవద్దు. మన దేవుడు ఎవరో తెలుసండి? ఆయన అడిగిన దానికంటే, నువ్వు ఊహించిన దానికంటే ఆయన అత్యధికముగా ఆయన ఇవ్వగల శక్తి కలిగిన దేవుడు ఆయన. దేవుని స్తోత్రం. బైబిల్ గ్రంథంలో సొలొమోను అనే ఒక యవనస్తుడున్నాడు. అతడు చిన్న వయసులోనే రాజు అయ్యాడు. చిన్న వయసులో రాజు అయితే అతడు ఆ రాజ్యాన్ని పరిపాలించడం ఆయనకంత జ్ఞానం లేదు. ప్రజలందరికీ న్యాయమైన తీర్పు తీర్చడానికి అవకాశం లేదు. అలాగా తీర్పు తీర్చడానికి అవకాశం లేని సమయంలో జ్ఞాపకం చేసుకోండి, ఆ సొలొమోను దేవుని దగ్గరికి వెళ్ళి ఆయన ప్రార్థన చేస్తూ ఉన్నాడు. సమూయేలు రాజుల మొదటి గ్రంథం 3వ అధ్యాయములో మనం చదువుతాం ఈ మాటని. ప్రభా, నాకు వివేకము కలిగిన హృదయం నాకు దయచేయండి. నాకు ఈ ప్రజలందరికీ విస్తారమైన ఈ ప్రజలకి న్యాయమును తీర్చే హృదయం నాకు జ్ఞానము దయచేయండి, వివేకం గల హృదయం దయచేయమని దేవుని దగ్గర ప్రార్థన చేస్తాడు. అలా దేవుని దగ్గర ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు సొలొమోనుకి ఏమంటే తెలుసండి, సొలొమోనుతో ప్రభు ఒక మాట అంటాడు. ఏమంటాడు? మన జీవితంలో ఒక మాట మనం చూసినట్లయితే మొదటి రాజుల గ్రంథం ఒకసారి చూద్దాము. మొదటి రాజుల గ్రంథంలో రెండవ ఆయన అంటుంటాడు, వినండి జాగ్రత్తగా. చూడండి, మూడో అధ్యాయం, మొదటి రాజు గ్రంథము మూడో అధ్యాయము, ఆయన దేవుడి దగ్గర ప్రార్థన చేస్తాడు. 9వ వచనం చూడండి, నీ దాసుడు నేను కోరుకున్న జనుల మధ్య ఉన్నాను, వారు విస్తరించినందున వారిని లెక్క పెట్టుకు వారికి విశాల దేశమును తనిఖీ చేయుటయు అసాధ్యము. ఎంత గొప్పదైన నీ జనమునకు న్యాయము తీర్చగలవాడు ఎవడు? కాబట్టి నేను మంచి చెడ్డలు వివేచించి జనులకు న్యాయము తీర్చినట్లు నీ దాసుడు నాకు వివేకం గల హృదయము దయచేయము అని సొలొమోను దేవుడి దగ్గర మనవి చేస్తాడు. ప్రభా, నీ జనులకు న్యాయమైన తీర్పు తీర్చడానికి మంచి చెడ్డలు మరి వివేకం గల హృదయం నాకు దయచేయి ప్రభా, పరిపాలించి జ్ఞానం దయచేయమని ప్రార్థన చేస్తాడు. దేవుడు ఆ మనవి అంగీకరిస్తాడు. అప్పుడు దేవుడు ఏమన్నా తెలుసండి? జాతి వినబండి, 12వ వచనం, దేవుడు అతనికి అలాగూ సెలవిచ్చును, దీర్ఘాయువునైనను మూడో అధ్యాయము ఆయన 11వ వచనం చూడండి, దేవుడు ఇలాగ సెలవిచ్చును, దీర్ఘాయువునైనను ఐశ్వర్యమునను శత్రువుల ప్రాణమునను అడగక న్యాయములను గ్రహించుటకు వివేకము అనుగ్రహించమని అడిగితివి. నీవు అలాగ అడిగినందున నీ మనవి ఆలకించాను, అవన్నీ నీకు ఇచ్చేస్తున్నాను. ఇంకో మాట అన్నాడు, ఆలకించున్నాను. తర్వాత ఒక మాట చూడండి, ఇచ్చున్నాను, పూర్వీకులు నీ వంటివాడు ఒకడు లేడు, ఇక మీదటి వంటివాడు ఒకడు ఉన్నాడు. మరియు 13వ వచనం, నీవు ఐశ్వర్యమును ఘనతను ఇమ్మని అడగకపోయినను నేను వాటిని కూడా నీకు ఇచ్చుచున్నాను. అందువలన నీ దినములన్నిటిను రాజులలో నీ వంటి వాడు ఒకడైనను ఉండడు. దేవుని స్తోత్రం. ఏమడిగాడు సొలొమోను? ప్రభా, నాకు వివేకం గల హృదయం దయచేయండి, జ్ఞానము దయచేయండి, తెలివి దయచేయండి అని దేవుణ్ణి అడిగాడు. కానీ దేవుడు ఏం చేశాడు? ఇదిగో నీ ప్రార్థన నేను అంగీకరించాను, ఈ ప్రజలకు న్యాయం అనుగ్రహించే జ్ఞానాన్ని నీకు ఇస్తున్నాను, వివేకంగా హృదయం నీకు ఇస్తున్నాను, దానితో పాటు ఐశ్వర్యం నువ్వు అడగకపోయినా సొలొమోను అడగకపోయినా ఐశ్వర్యమును ఘనతను ఇమ్మనకపోయినా వాటిని కూడా నీకు ఇస్తున్నాను. దేని స్తోత్రం. సొలొమోను అడిగింది ఏంటి? జ్ఞానం ఇమ్మని అడిగాడు, తెలివి ఇమ్మని అడిగాడు. కానీ దేవుడు ఏమి ఇచ్చాడు? తెలివి జ్ఞానం ఇచ్చాడు. దానితో పాటు నీవు అడగకపోయినా ఐశ్వర్యమును ఘనతను కూడా ప్రభు ఇచ్చాడు. దేవుని స్తోత్రం. అంటే మన దేవుడు ఎవరో తెలుసండి? అడుగు వాటికంటే, ఊహించిన దానికంటే అత్యధికముగా ఇవ్వగల శక్తి కలిగిన దేవుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు. అర్థమైందండి? దేవుని స్తోత్రం. ఈరోజు చదువుకునే బిడ్డలు నీకు తెలివిమ్మని అడుగు, జ్ఞానం ఇమ్మని అడుగు. దాంతోపాటు దేవుడు నీకు మంచి ఉద్యోగం ఇస్తాడు, ఒక మంచి వ్యాపారం, ఒక మంచి దాంట్లో మంచిగా నీకు ఇచ్చి దేవుడు అన్నింటిలో కూడా నిన్ను ఐశ్వర్య ఘనతలతో దీవిస్తాడు. దేవుని స్తోత్రం. రెండవదిగా హన్నా అనే ఒక ఆమె ఉంది. హన్నా మొదటి సమూయేలు గ్రంథము 1:21 విషయంలో అన్నకి కుమారులు బిడ్డలు లేరు. తన తోటికోళ్ళు ఎంతగానో ఆమెని సూటిపోట్లు మాట్లాడుతుంది, నువ్వు గొడ్రాలివి అంటుంది తోటికోడలు. అప్పుడు అన్న ఏం చేసిందంటే షిలోహు అనే మందిరంలోకి వెళ్ళి, దేవుడి మందిరంలోకి వెళ్ళి కన్నీరు కారుస్తూ దేవుని దగ్గర ప్రార్థన చేస్తుంది. ఒకటో సమూయేలు గ్రంథము 1వ అధ్యాయము, మొదటి సమూయేలు గ్రంథము మొదటి అధ్యాయం 20 వచనం ఏం ప్రార్థన చేస్తుంటే, ప్రభువా, నీ దాసురాలైన నా మనోదుఖము నీకు చెప్పుకుంటున్నాను, నాకు ఒక కుమారుని దయచేసి ఈ నిందను తీసివేయమని దేవుడి దగ్గర ప్రార్థన చేస్తుంది. అప్పుడు ఏలి అనే దైవజనుడు వెళ్ళి, ఏమా ఏంటి ఏడుస్తున్నావు ఏంటి అడిగితే, అయ్యా నా మనోదుఖాన్ని దేవుడితో చెప్పుకుంటున్నానయ్యా అంది ఆ తల్లి. అప్పుడు దేవుడు నువ్వు చేసిన మనవి ఆయన నీకు దయచేయనుగాక అని చెప్పాడు. మరుసటి ఏట గొడ్రాలటువంటి హన్నా గర్భాన్ని తెరిచి ఒక చక్కని కుమారుణ్ణి దేవుడిచ్చాడు. అతని పేరే సమూయేలు. ఒక చక్కని కుమారుని, లేటుగా అయినా ఆలస్యమైన కుమారుణ్ణి ఇచ్చాడు. అతడు ఆ దేశం అంతటికి ఎలాంటి కుమారుని తెలుసండి, పెరిగి పెద్దవాడై ఆ దేశానికి ఒక ప్రవక్తగా స్థిరపడ్డాడు, ఒక న్యాయాధిపతిగా నిలబడ్డాడు, ఒక యాజకుడిగా దేవుడు ఆ మందిరానికి, ఆ దేశానికి దీవించబడ్డాడు. అంత మాత్రమే కాదు, హన్న ఏమడిగింది? ఒక్క కొడుకునివయ్యా అని అడిగితే ఏమడిగింది? ఒక్క కొడుకునివయ్యా అని అడిగితే దేవుడు ఏం చేశాడండి? 5 పిల్లల్ని ఇచ్చాడు. దేవుని స్తోత్రం కలిగి 3 మగ పిల్లల్ని, 2 ఆడపిల్లల్ని ఇచ్చాడు. అంటే ఒక కుమారుని అని అడిగింది, 5 బిడ్డలు ఇచ్చాడు, మొత్తం 6. అంటే అడిగిన దానికంటే, ఊహించిన దానికంటే అత్యధికముగా చేయగల శక్తి కలిగిన దేవుడు ఎవరు తెలుసండి? మన ప్రభు అయిన యేసుక్రీస్తు. ఈరోజు ఆ దేవుడి దగ్గరికి వచ్చి ఏం చేయాలో తెలుసండి? ప్రభు దగ్గరికి వచ్చి ప్రార్థించి నువ్వు ఆయన అడుగు. ఆ దేవుడు ఈరోజు నువ్వు వివాహం విషయంలో, ఉద్యోగం విషయంలో, చదువు విషయంలో, వ్యాపారం విషయంలో, సొంత నివాసం విషయంలో ఈరోజు ఏదైతే నువ్వు అడిగి ప్రార్థన చేస్తున్నావో ఆ దేవుడు నీకు సహాయం చేస్తాడు. ఎందుకు? దావీదు చూశాడు కదండి. దావీదు గొలియాతు యుద్ధం చేసుకెళ్ళినప్పుడు వచ్చినప్పుడు అన్నాడు, గొలియాతుతో యుద్ధం చేస్తే బహుమతి ఏంటి అడిగాడు. రాజు కుమార్తెని ఇస్తాడంట అని అడిగాడు. అప్పుడు రాజు కుమార్తెని ఇచ్చి వివాహం చేస్తాడంట అంటే, ఈ గొల్లవాడు కదా, గొర్రెలు మేపాడు కదా, నేను రాజు కుమార్తెను చేసుకుంటాను అని బహుమతి సంపాదించుకుంటానని వెళ్ళాడు. కానీ దేవుడు అన్నాడు, అరే బాబు, నువ్వు రాజు కుమార్తెను అంటున్నావు కానీ నేను ఇజ్రాయెల్ దేశానికి రాజుగా చేస్తాను అని దావీదుని దేశానికి రాజుగా దీవించాడు. దేవుని స్తోత్రం. ఈరోజు నువ్వు స్థితిలో తక్కువ స్థితిలో ఉన్న అనుకుంటున్నావే కానీ నీ దేవుడు నీ పట్ల ఒక ఉన్నతమైన ప్రణాళిక కలిగి ఉన్నాడు. అందుకని అడిగిన దానికంటే, ఊహించిన దానికంటే అత్యధికమైన కార్యాలు నీ జీవితంలో అయినా దేవుడు చేస్తాడు. ప్రజలు అయితే మనం ఏం చేయాలి? దేవుడి దగ్గరికి వెళ్ళి మొరపెట్టాలి, ప్రార్థన చేయాలి, ఆయన సన్నిధికి వెళ్ళాలి, వాక్యం చదవాలి. ఆయన చెప్పినట్లుగా మనం జీవిస్తే నువ్వు జీవితంలో దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. దేవుని స్తోత్రం కలిగిన గాక. ఒకరోజు ఒక రాజుగారంట, ఆ రాజ్యాన్ని పరిమిత రాజుగారు ఆ మార్గం గుండా వెళ్తున్నాడు. ఆ రాజుగారి దగ్గర ఉండే మంత్రి కొడుకున్నాడు, అక్కడ ఆడుకుంటున్నాడు పిల్లలతో పాటు. సరే, ఈ రాజుగారు ఆ రథం దిగి ఆ మంత్రి కొడుకు దగ్గర బొగ్గ గిల్లి చిన్నవాడి దగ్గరికి వెళ్ళి, బాబు ఎలాగున్నావురా అని ఒక 10 రూపాయలు కాతి ఇవ్వబోయాడంట. అప్పుడు ఆ రాజు మంత్రి కొడుకు ఏమంటే తెలుసండి, వద్దు సార్, వద్దండి, ఇవ్వద్దు అన్నాడంట. అప్పుడు రాజు పర్లేదు లేరా, నేను మీ నాన్నతో చెప్తాను, పర్లేదు మీ నాన్న ఏమంటలే తీసుకో, రాజుగారు ఇచ్చానని చెప్పు అంటే, వద్దు సార్ వద్దండి అన్నాడంట. ఎందుకురా, ఎందుకు తీసుకోవంటే, మా నాన్నగారు చెప్పాడు, రాజుగారు ఏది ఇచ్చినా తన యొక్క ప్రభావం తగ్గట్టుగా ఇస్తాడు, అందుకని చిన్న చేతిగా ఎవడు రాజుగారు అని అన్నాడంట. అప్పుడు ఆ రాజుగారు ఆశ్చర్యపోయి ఆ 10 రూపాయలు జేబులో పెట్టి తన మెడలో ఉన్నటువంటి వజ్రాల హారాన్ని తీసి, వజ్రాల దీన్ని తీసి, ఆ డైమండ్ దాన్ని తీసి, నక్లీస్ డైమండ్ యొక్క హారాన్ని తీసి, మెడలో తీసి ఆ చిన్నవాడి చేతిలో పెట్టాడంట. దేవుని స్తోత్రం. ఈరోజు రాజుగారే ఒకటి అడిగితే ఆయన అంత ఇస్తాడంటే, పరలోకమందున రాజు నువ్వు అడిగిన దానికంటే, ఊహించిన దానికంటే అత్యధికముగా దేవుడు నీకు చేయగల శక్తి కలిగిన దేవుడు. మరి ఆ రాజు మీద ఆధారపడతాం. సొలొమోను దేవుడు ప్రార్థించినట్లుగా, హన్నా దేవుడి కన్నీరు కాచి ప్రార్థించినట్లుగా ఈరోజు దేవుడి సన్నిధిలో నువ్వు ప్రార్థన చేయి. నీ జీవితంలో కూడా ఈ సంవత్సరం, ఈ నెలలో నీవు అడిగిన దానికంటే, ఊహించిన దానికంటే అత్యధికమైన కార్యములు దేవుడు దయచేయను గాక. ఆమేన్. పరిశుద్ధుడైన మా తండ్రి, ఈ వాక్యం విన్న బిడ్డలందరి జీవితాల్లో కూడా ప్రభా, వాళ్ళు ఏది అడిగారో ఆ బిడ్డలకు అది దయచేయమని, సహాయం చేయమని ప్రభా, వాళ్ళ జీవితాల్లో ప్రతి కొరతను తీర్చి ఉన్నతంగా దీవించమని యేసు నామమున తండ్రి, ఆమేన్. ఆమేన్.